అందరికీ హ్యాపీ మదర్స్ డే. ఈరోజు సండే స్పెషల్ ఏంటో తెలుసా? మా ఇంట్లో పీతల కర్రీ చేస్తున్నానండి. ఈ పీతల్ని నేను ఆల్రెడీ ఆయిల్ వేసుకొని పీతలు వేసేసి ఆయిల్లో పీతలు వేసేసుకొని పసుపు ఇంకా ఉప్పు వేసి కొంచెం ఫ్రై చేశాను అనమాట. పచ్చివాసన పోయే వరకు, అంటే మరీ పచ్చివాసన కాదు, కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత అదే ఆయిల్లోని ఆనియన్ పచ్చిమిర్చి వేసి ఫ్రై చేస్తాను అనమాట. తర్వాత ఇంకోటి ఏంటంటే మన మసాలా ముద్ద, నేను ఎప్పుడు మసాలా ముద్ద చేసుకుంటానండి. అల్లం వెల్లుల్లి గరం మసాలా పౌడర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం అలా వాడనమాట. నేను చాలా వరకు రేరు మసాలా పౌడర్ చేసుకొని పెట్టుకోవడం. సో నేను ఏంటంటే ఇది మనకి మొత్తం మసాలా సామాన్లు అన్నీ వేసుకోవాలి. నేనైతే ఏమేమి వేసానంటే ధనియాలు, జీలకర్ర, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, ఇంకా గసగసాలు, అల్లం వెల్లుల్లి ఇవన్నీ వేసేసుకొని నేను ముద్ద చేసుకున్నాను అనమాట. ఇది మసాలా ముద్ద. ఈ మసాలా ముద్ద ఒకటి వేస్తే చాలండి. ఇంకా వేరే గరం మసాలాలు అవి ఇవి నేను ఏమీ యాడ్ చేయనమాట. నేను ఇంట్లోనే చేసుకుంటాను వీలైనంత వరకు. ప్యాకెట్స్ అయితే ఎక్కువ వాడనండి నేను, చాలా తక్కువ. సో ఇవి ఉల్లిపాయ మగ్గిపోయిన తర్వాత కొంచెం ఈ ఉల్లిపాయ ఆల్రెడీ మగ్గిందండి. నేను మసాలా ముద్ద వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయల్లోని వేసుకొని ఆ మసాలా ముద్ద పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి, మంచిగా ఫ్రై అవ్వాలి. సో ఈ మసాలా ముద్ద కోసం అయితే అండి ఒక స్టోరీ ఉంది, మీకు చెప్తాను. ఏంటంటే మా నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఊర్లో ఉండేది రుబ్బురోలు ఇంకా శనగల పత్రం ఉండేది అనమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రం మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర శనగల పత్రం లేదు. మేము ఏం చేసేవాళ్ళం అంటే మసాలా అన్నీ ఒక గిన్నెలో వేసుకొని, చిన్నప్పుడు ఈ గిన్నెలో వేసుకొని మా పక్క ఇంటి వాళ్ళ ఇంటి దగ్గర ఉండేది, వాళ్ళ ఇంటికి వెళ్ళి లైన్ మాట. చాలా మంది వాళ్ళ ఇంటి దగ్గర ఒకళ్ళ ఇంటికాడే ఉండేది మా వీధిలో, అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అన్నమాట. అప్పుడు మేమందరం లైన్ పెట్టుకొని వెళ్ళేవాళ్ళము. వెళ్ళి లైన్గా నూరుకునేవాళ్ళం అన్నమాట. శనగల పత్రంలో మసాలా నూరుకునేవాళ్ళం. అది చాలా బాగా అనిపించేది అసలు ఆ రోజుల్లో అయితే. ఇప్పుడైతే అన్నీ మనకి ఎంత సౌకర్యం అండి అసలు. ఒక రుబ్బురోలు లేదు, ఒక శనగల పత్రం లేదు, అన్నీ అసలు అన్నీ మిక్సీలే, అన్నీ మిక్సీ గ్రైండర్ అనుకుంటా అన్నీ ఎంత సుఖం వచ్చేసిందంటే అంత సుఖం వచ్చేసింది మనకి. మసాలా ముద్ద నూరినప్పుడు అయితే నాకు చాలా బాగా అనిపించేది అనమాట. మా అమ్మ నేను పడుకుంటే కూడా లేపి జ్యోతి మసాలా నూరు మసాలా నూరు అని చెప్పి లేపేది. నాకేమో అది అస్సలు నచ్చేది కాదు నూరడం. కానీ మనం చికెన్ మటన్ తినాలంటే మసాలా ముద్ద నూరాలి కదా, అందుకని నూరేదనమాట. సో ఇది మసాలా కూడా వేగిపోయిందండి. ఇందులో నేను ఇప్పుడు పీతలు వేసేసుకుంటున్నాను.
ఇందులో నేను ఆల్రెడీ ఉప్పు పసుపు వేసేసానండి. మళ్ళీ నేను ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేస్తాను, ఎక్కువ వేయను, ఎందుకంటే నేను ముందు వేసుకున్నాను, అంటే బాగా పడుతుందని చెప్పేసి అంతే. కొంచెం వేసాను. ఇప్పుడు ఆల్రెడీ నేను ఇంతకు ముందు ఆనియన్లో వేసాను, ప్లస్ పీతల్లో కూడా వేసి ఫ్రై చేసుకున్నాను అనమాట, అందుకని తక్కువ వేసాను. ఇప్పుడు కారం వేసుకోవాలండి. ఇవి కిలో పీతలు అన్నమాట. సో మేము కారం బాగానే తింటాము, మీరు ఎంత తింటారో అంత సరిపడా వేసుకోండి. ఎండలు అసలు చంపేస్తున్నాయండి, అసలు ఉడుకు ఉడుకు అవుతుంది బాగా, అసలు చాలా ఉడుకు, చెమటలు ఇలా కారిపోతున్నాయి. ఇది కొంచెం మగ్గిన తర్వాత కారము కొంచెం వేగాలండి. కారం కూడా వేగితే మనకి కూర టేస్ట్ వస్తుంది. కొంచెం వేగిన తర్వాత వాటర్ వేసేసుకొని ఒక 20 మినిట్స్ కొంచెం ఉడకనివ్వాలన్నమాట. అప్పుడు అయిపోయినట్టే ఇంకా మనకి. కొంచెం వేగిన తర్వాత ఇలా మా చోటుగాడు కూడా చాలా దావతేస్తుందండి. మా చోటు అయితే పాపం వస్తున్నాడు, వాటర్ తాగుతున్నాడు, వెళ్తున్నాడు. మా చోటుగాడు మీకు చూపిస్తాను ఇప్పుడే. ఇంకోండి మా చోటు, మా గుడ్ బై చోటు ఇది. దీనికి పాపం చాలా దావతేసేస్తుంది. వచ్చి వాటర్ తాగుతున్నాడు, పడుకుంటున్నాడు, వచ్చి వాటర్ తాగుతున్నాడు, పడుకుంటున్నాడు అనమాట. ఇవి బాగా ఎగిపోయినాయి అండి. ఇప్పుడు పీతలు మంచిగా ఎగినాయి కారంతో. సో ఇందులో ఇవి మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. కింద మీద పడేసుకున్నాను నేను ఆయిల్. ఇలా వాటర్ వేసుకొని ఒక 15 మినిట్స్ ఉంచేసండి. తర్వాత మనం చూసుకుందాము ఎలా ఉందో. నేనైతే ఫస్ట్ ఆనియన్స్లో కొంచెం మసాలా ముద్ద వేసాను కదా, ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత కూడా నేను మసాలా ముద్ద వేస్తానండి. యాక్చువల్గా చాలామంది దింపి ముందు కూడా వేసుకుంటారు, కాకపోతే ఏంటంటే నేను ఇప్పుడు వేస్తే ఆ మసాలా అనేది ఉడుకుతుంది కదా, సో అందుకని నేను ఇప్పుడు వేసేసుకుంటున్నాను.
ఇది మసాలా ఎక్కువ వేసినట్టు మీకు అనిపించవచ్చు, కానీ ఇందులో ఏమీ లేవండి. నేను ధనియాలు జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుంటాను అనమాట. ధనియాలు జీలకర్ర గసగసాలు కొంచెం ఎక్కువ వేసుకుంటాను, దానివల్ల అలా ఎక్కువ అనిపిస్తుంది. గ్రేవీ లాగా చేసుకుంటాం కదా మనం, పౌడర్ కాకుండా, సో అందుకని అలా ఎక్కువ అనిపిస్తుంది అంతేనండి. మసాలా అయితే ఏమి ఎక్కువ అవ్వదండి ఇది, అంతే. మనం ఇప్పుడు దీన్ని అలాగా ఒక 15 or 20 minutes వదిలేసి లాస్ట్లో కరివేపాకు కొత్తిమీర వేసుకుంటే టడైన్ రెడీ పీతల కూర. మన పీతల కూర రెడీ. ఓకే, మనం 15 మినిట్స్ తర్వాత మనం చూద్దాం ఎలా ఉందో దీని విషయం. 10 మినిట్స్ అయిందండి. 10 మినిట్స్ తర్వాత చూసాను, బాగా ఉడికింది ఇది. ఇంకా ఒక 10 మినిట్స్ ఉంచాలని చెప్పాను కదా. సో ఇవి 10 మినిట్స్ ఉన్నారు కాబట్టి ఇవి గుడ్లు పీతలండి. ఇవి చూడండి, మా ఆయన ఇలా చిప్పలో పెట్టాడు, ఇలాగే వేస్తారు. సో నేను ఇది ఇందులోకి వదిలేసుకోవాలన్నమాట. ఇలా వదిలేస్తే ఆ గుడ్డు అనేది, పీత గుడ్డు అనేది ఇడిపోకుండా ఉంటుంది అన్నమాట. రెండు ఉన్నాయండి ఇలాగా. ఆ రెండు కూడా మనం ఇక్కడ గ్యాప్ చేసుకొని ఆ ఉడికేటట్టు ములిగేటట్టు చూసుకొని ఈ పీతలను కొంచెం జరుపుకోవాలి. నాకు కడాయిలు పెద్ద పెద్ద కడాయిలు లేవండి, ఇది ఒక్కటే ఉంది నాకు పెద్ద కడాయి అంటే. సో నాకు ఇరుకు అయిపోయింది మూకుడేమో. ములిగిందండి, ములిగింది ములిగింది. ఇప్పుడు ఇవి ఇందులో వేసేసుకున్నాం కదా, ఇంకొక 10 మినిట్స్ ఉంచుతాను. అది కూడా ఉడికిన తర్వాత మన పీతల కూర రెడీ అయిపోతుంది. అయిపోయిందండి మన పీతల కూర రెడీ. గుడ్లు కూడా మంచిగా ఉడికినాయండి. ఇది చెప్పులో పెట్టేసాం కదా గుడ్లని, చూసారా బాగా ఉడికింది చూడండి. ఆ గుడ్డు అనేది కూడా ఉడికిపోయింది అన్నమాట. 10 మినిట్స్ ఉంచితే పీతల కూర రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు కొంచెం కరివేపాకు కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే పీతల కూర అయిపోయింది. పీతల కూర రెడీ. టేస్ట్ ఎలా ఉన్నదో చూసి చెప్తాను.
నిజంగా సూపర్ ఉందండి, చాలా బాగుంది. యాక్చువల్గా ఏంటో తెలుసా, నేను ఎక్కువ పీతలు వండలేదు ఎప్పుడు. ఇది మేబీ నేను వండడం బట్టి ఒక 2-3 టైమ్స్ ఏమో వండాను, కానీ ఈసారి సూపర్ వచ్చిందండి, చాలా బాగుంది నిజంగా. మీరు కూడా ట్రై చేయండి. ఎమ్మి పీతల కూర రెడీ. చూస్తారా ఎలా ఉందో మా పీతల కూర? మీరు కూడా చూడండి, చూసారా? చాలా బాగా వచ్చిందండి ఈసారి పీతల కూర, సూపర్ వచ్చింది. అండ్ నేను చాలా సంతోషంగా ఉందన్నమాట. మా ఆయన కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. నేను లాంగ్ వీడియోస్ ఎక్కువ పెట్టలేదండి, నేను ఎప్పుడు మాట్లాడలేదు. ఏంటంటే నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే మీకు అర్థం అవ్వకుండా మీ బుర్ర తినుంటే నన్ను క్షమించండి. Thank you very much. Thanks for watching.